నువ్వు చూసావురా నేను పాము పడతాను? నువ్వు చూసావా? నువ్వు చూసావురా నేను పాము పడతాను? నువ్వు చూసావా? అరే నేను పాములు పట్టేవాళ్ళగా కనపడుతున్నాను రేదవా. అరే నేను పాములు పట్టేవాళ్ళగా కనపడుతున్నాను రేదవా. నేను పాములు పట్టేవాళ్ళగా పడుతున్నాను. నేను పాములు పట్టేవాళ్ళగా పడుతున్నాను. కాణబత్ తీసుకెళ్ళి పూడి పెడతారండి, కాణబత్ తీసుకెళ్ళి పూడి పెడతారండి. బాబాయ్ ఎదుగా బెల్లి హెల్రా బాబాయ్ ఎవరు, బాబాయ్ ఎదుగా బెల్లి హెల్రా బాబాయ్ ఎవరు.
తొందరగా వెళ్దాంరా.
ఏడకరా?
ఆ పంచాయతీలో ఒక ఇంట్లో పాములు దూరినాయి బాబాయ్. ఒక తాసుపాము, మా పంచాయతీలో ఒక ఇంట్లో ఒక తాసుపాము 4 పిల్లలు వచ్చినాయి వర్షానికి.
ఏది దూరితే నన్నేం చేయమంట?
ఏం చెప్పేసింది ఊరు మొత్తం అడిగితే నీ గురించి చెప్పారు, పాములు పట్టు నువ్వని.
నా గురించి చెప్పారు ఏమని? నేను పాములు పట్టేవాళ్ళగా పడుతున్నాను. నేను పాములు పట్టేవాళ్ళగా పడుతున్నాను.
పాములు పడతావంటే నువ్వు బర్రెలు కాడికి వచ్చాయి.
నేను పట్టను. నువ్వు చూసావా? ఎవరు నీ చెప్పింది?
ఆహా, నువ్వు బరుగొడ్లు మేపుతావు నువ్వు.
ఎవరు నీ చెప్పింది? అరే బరిగొడ్డు మేపితే నిన్ను చూసావా?
నువ్వు పాములు పట్టలే ఇప్పుడా?
నేను పడతాను నేను పాములు.
నీ గురించి చెప్పాను.
ఏ ఎవరు నేను చూసావా? చూసావు నువ్వు?
నేను చూడడం కాదు, మీ అన్నయ్య చెప్పాడు.
చూసావా? ఏ అన్నయ్యాడు?
మీ అన్న నీతో వచ్చా అన్న.
మా అన్నయ్య నీ దగ్గర ఉన్నాడా? నీ కాడకు వచ్చాడంటారా మా అన్నయ్య?
ఈ కాదు బాబాయ్,
ఏయ్ నీ కాడకు వచ్చాడా మా అన్నయ్య? ఇవన్నీ వద్దు, మా అన్నయ్య నీ కాడకు వచ్చాడా?
సరే నాకు ఆడరాలుగా మీ ఊరోళ్ళు చెప్పారు నాకు.
ఏ ఊరోళ్ళు?
మీ ఊరలే,
ఏ మా ఊరు నువ్వేం తెలుసురా యాదవా? నువ్వు మా ఊరు వాళ్ళకి నువ్వేం తెలుసురా యాదవా?
మీది నాది పక్క ఊరేగా, తెలియకుండా ఉంటుందా?
పక్క ఊరైతే పక్క ఊరు అంటే ఏ ఊరు నీదిరా? ఏడా?
నీ పక్కన నాది.
ఏ ఏడ నుంచి వస్తున్నావు దొంగలు అంబిడి కొడుతు నువ్వు ఏంద్రి ఏసేలు వేసుకుంటూ వస్తావు? ఎవరు నువ్వు?
నేను రావడం కాదు కానీ నువ్వు మర్యాదకు పద.
అరే పోరా, నేను పాములు పట్టేదిరా.
డబ్బులు ఇప్పిస్తా బాబాయ్.
నీ ఎవరు నీ డబ్బులు ఎవరు కావాలి నువ్వు అడుకోవాలరయ్యా.
యో
నీ ఎవరు నీ డబ్బులు ఎవరు కావాలి నువ్వు అడుకోవాలరయ్యా.
యో
ఎలరా జన్మ, నీ జన్మ పాడుగాని నీ జన్మ అంత తింటారా? ఈ అబద్ధాలు కూడా తిరుగుతావురా యాదవా.
మాట చెబుతావు. బరిగొడ్ల కాడ పాములు ఎప్పుడు చూడాలి నువ్వా?
బడిగడ్డలు కూడా పాములు చూస్తాం రా, చూసాం, కొట్టాం, కొట్టాం.
అట్లు కొట్టావా? మరి ఆడ కొడుతురా.
నాకేం పని రా ఆడింటికి వచ్చి నీ ఇంటికి వచ్చి కొట్టడానికి నాకేం పని యాదవ?
నీ గురించి చెప్పారు పాములు పట్టాడు నువ్వు.
ఏ ఎవరు నా గురించి చెప్పేది యాదవ? నేను గొడ్డు కాసుకునేవాడు అనుకున్నా ఏమనుకున్నావు యాదవ?
పంచాయతీలో పాములు పడితే డబ్బులు ఇస్తారు, నీకు రివార్డు ఓడిపిస్తా నేను.
అరే నాకు వద్దురా డబ్బులు, నువ్వు వెళ్ళరా. అరే నువ్వు నాకు వద్దు పోరా, నీ డబ్బులు వద్దు నువ్వు వద్దు.
యో పాములు పట్టక ఏం పడతా?
ఏయ్ నీ అమ్మాయిలు పట్టేది యాదవా, అమ్మాయిలు పట్టేది యాదవా, అమ్మాయిలు పడతాను నేను అమ్మాయిలు పట్టేవాళ్ళ కానీ అతను యాదవా.
అమ్మాయిని పడతావు నువ్వు. నీ అవతారం తట్టా పాములు పట్టేవాళ్ళవా?
నువ్వు తిరుగుతావు గాలికి, పని లేదు నీకు, పాట లేదురా యాదవా.
నేనా?
నీకేం పని ఉందిరా?
ఈ మాట చెబుతావు
ఏం పని ఉంది? ఒళ్ళు పెంచుకొని తిడుతున్నావురా బరిగొడ్డు తిరిగినట్టు ఉంది యాదవన్నారు యాదవ. ఒళ్ళు పెంచుకొని తిడుతున్నావురా బరిగొడ్డు తిరిగినట్టు ఉంది యాదవన్నారు యాదవ.
మాట బాబాయ్.
పోరా రే, ఏంద్రా కదుస్తున్నావు లాంబి కూడా తోడేస్తాను.
ఎవరింట్లో దూరింది?
ఎవడి ఇంట్లో దూరింది?
సెక్రటరీ వాళ్ళ ఇంట్లో దూరింది.
చక్రేశ్వర ఇంట్లో పోతే ఇద్దరు కలిసి దండం పెట్టండి రా పోంకే, ఇద్దరు కలిసి దండం పెట్టండి రా సరిపోతారు ఇద్దరు.
యో మీ పంచాయతీగా,
ఆడు ఆ సెక్రటరీ ఒక యాదవ, నువ్వు ఒక యాదవ.
పంచాయతీగా మీదే.
అరే మాది పంచాయతీ అయితే నాకేం పని రా, నాకేం పని రా యాదవ?
నిన్ను తీసుకురా మరి రా బాబాయ్.
ఎవరు నన్ను తీసుకురమ్మంది యాదవులు అంబిడి కొడతాను నన్ను తీసుకురమ్మని అంటే గొడ్డు కాసుకునేవు అనుకున్నా ఏమనుకున్నారా?
మాట చెబుతావు పోతావు సన్నయ్యే.
నేను ఊదే వాళ్ళ కాస్తానంటే నీకు సన్నాయిలు పాములు పట్టే వాళ్ళకి చూస్తాను అనుకున్నావట యాదవ. నేనేదో గొడ్డు కాసు నేను పట్టేది యాదవ.
మరి ఎట్ట పడతా? నువ్వు చెప్పారుగా అందరూ.
ఏ ఎవడురా యాదవుడురా యాదవ, నీ యాదవ తోడయ్యారు యాదవ నాయాల.
అది కరిచింది అనుకో చదువుతున్నా మర్యాద తొందరరా.
కడితే నాకు కడితే నాకేం పని రా?
ఇందాలో దూరింది,
అన్ను కడితే నిన్ను కడితే చక్కెర కడితే ఆడు ఒక యాదవ, నువ్వు ఒక యాదవలాగా ఉండవురా.
ఇందాలో దూరింది బాబాయ్.
నీ జన్మం పోడుగా అన్ని అబద్ధాలే అంటారు నువ్వు పోరా.
బాబాయ్ ఏం కావాలి నీకు చెప్పు. ఆగు మాట.
ఏ ఏం మాట ఏం మాట ఏం మాట?
బియ్యం 5 కేజీలు ఎక్కువ ఇప్పిమంటావా?
నాకు అవసరం లేదు, నీ బియ్యం వద్దు నువ్వు వద్దు పోరా దగ్గర.
సరే పందారు ఇంకో కేజీ ఇప్పినా
ఏ నాకెంత నీ పందార ఎవడు కావాలరా? నీ పందార నేను కొనుక్కుంటారా డబ్బులు పెట్టి ఎదవా.
సరే కొంటావు కానీ ఇప్పుడు ప్రాణం పోయేది పరిస్థితి ఏంది?
కొనుక్కోక కానబోతు తీసుకెళ్ళి పూడి పెడతారండి, కానబోతు తీసుకెళ్ళి పూడి పెడతారండి, పూడి పెడతారు లేకపోతే సమాధి కడతాడేమో.
ఇప్పుడు నువ్వు పాములు పడతావు రావా?
నేను పడను, నాకు తెలియదు పో.
నువ్వు పడతావని చెప్పారు.
అరే ఎవరా ఎదవ నీకు చెప్పిన ఎదవా? నువ్వు ఎదవాడు ఎదవలాగా వస్తారా?
నేను ఏదో కాదు ఏం కాదు పదాలంతా రా బాబాయ్.
ఎదవ కాదు మంచివాడు ఉంటారా? ఏ ఏడకరు వచ్చేది? ఏడకరా ఏడకరు వచ్చేది?
యో ఆగు, పాములు ఎప్పుడు పట్టలే, నువ్వు గోతంలో వేసుకొచ్చి నేను ఉంటారా?
ఏడకి వచ్చేది? నేను వచ్చేది నాకు అవసరం లేదు పోరా. ఏ పోరా నువ్వు, ఏ పోరా.
ఓయ్ ఇగో మాట చెబుతావు, మన చేతికి ఒక పుల్ల ఇస్తారు,
ఏంద్ర నువ్వు మాట చెప్తే నాకు ఎందుకు ఇస్తే ఎత్తే నాకు అవసరం.
పాము కనుక పైన వేసి దాని మీద గోతం పెట్టి అతను వచ్చి
అరే అరే నేను పాములు పట్టేవాడు కనసంటారు రేదవా. అరే నేను పాములు పట్టేవాడు కనసంటారు రేదవా. పాములు పట్టేవాళ్ళు కనసంటారు రేదవా. నేను గొడ్డు మేపుకునేవాడు కాడికి పాములు పడతానంటావు.
సరే పాములు పట్టేవాడు కాదు నువ్వా? నువ్వు బరిగొడ్లు లేకుండా పొలాలు తిరిగేది పాములు కాని రావా?
నేను పట్టేవాడు కాదు.
వాటిని నువ్వు తరం లేదు ఎప్పుడా?
కానత్తారా? చంపుతాం చంపుతాం.
అక్కడ చంపుదూరా, డబ్బులు ఇస్తారు.
అరే ఆడింటికి నన్ను రమ్మంటారు, నేను గొడ్డు మేపుకునేవాడు నన్ను రమ్మంటావు ఏడకరా?
నేను మేపిస్తా గొడ్డు.
నువ్వు మేపొద్దురా, నువ్వు మేపారా పుల్లై నా గొడ్డు దిడ్డు రైలు పోతున్నాయి పోరా.
బాబాయ్ ఇగో పంచాయతీ సెక్రటరీకి ఏమైనా అయిందనుకో రేపు పొద్దు నుంచి మనకు అర్థమవుతుంది, దానికి బియ్యం గీవి రావేక.
ఏ ఏంద్రా ఏంద్రా చక్కెరేట్కి అయితే నాకేం పని రా? చక్కెరేట్ అయితే నాకేందంటే నువ్వు పోతే వాడు పోతే ఉంటేవురా, నాకేం రా?
సరే ఊర్లో ఆగు,
ఊడిందా రాలిందా యాదవా?
ఊర్లో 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 బాధ్యత కాదు నీకా?
నా బాధ్యత అంటే నా గొడ్డు బాధ్యత నాకు. నాకేం పాములు పడతావు?
అయ్యా పొలాల నుంచి పాము వెళ్ళింది, ఆ ఇంట్లోకి వెళ్ళింది, ఎతకాలి.
ఆ ఇంట్లోకి వెళ్తే ఇద్దరు కలిసి తూర్పు తిరిగి దండం పెడతా, లేకపోతే దాన్ని అమ్మ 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 అనుకుంటా ఉన్నాడు. ఇంట్లోకి వెళ్తే ఇద్దరు కలిసి తూర్పు తిరిగి దండం పెడతా, లేకపోతే దాన్ని అమ్మ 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 అనుకుంటా ఉన్నాడు రా. యాదవ నా యాదవ.
ఇప్పుడు నీ మీద కేసు వేస్తారు ఏమైనా అయితే పాము కాటేస్తే.
నా మీద ఆడు నువ్వు క్యాష్ వేసేది ఏంటికి ఎత్తారా? ఏంటికి ఎత్తారా?
ఎందుకు వేసేది ఏంది మరి?
ఎందుకు ఎత్తారు?
పాములు పట్టేది నువ్వే అంట కదా, మరి పట్టాలిగా నువ్వు.
నేను పాములు పడతావు నువ్వు చూసావా? నువ్వు చూసావా?
చెప్పే మీ ఊరోళ్ళు చెప్పారు, మీ ఊరోళ్ళు చెప్పారు, మీ ఊరోళ్ళు చెప్పారు బాబాయ్.
అరే ఏ లంబడి కొడుకు నీ జాబ్, ఏ లంబడి కొడుకు
నువ్వు రా బాబాయ్, ఇగో మళ్ళీ వెళ్ళిపోయింది పక్కింట్లోకి వెళితే.
అరే బాబాయ్, అరే వెళ్తా వెళ్ళని నాకేం పనిరా? వెళ్ళని ఆడింట్లోకి వెళ్తే ఈడింట్లోకి నేను రానురా, నేను రాను.
నువ్వు చూడు చెప్పేది నువ్వు తొందరగా వెళ్దాంపా, నేను దించుతారా మళ్ళీ డబ్బులు ఎంత కావాలి నీకు పాములు పడితే?
నువ్వు తెచ్చవద్దు నాకు, ఏమొద్దు పోరా. నాకు అవసరం లేదు నీ డబ్బు అవసరం, నువ్వు అవసరం లేదు.
సంచిలో వేసి బాబాయ్ నేను తీసుకెళ్తాను.
అరే నేను సంచి అంటాడు నీ అమ్మ సంచి ఒకటి తెచ్చి నన్ను పాములు పట్టేవాడు అంటాడు. ఎవడు సంచి ఒకటి తెచ్చి నన్ను పాములు పట్టేవాడు అంటాడు. ఎవడు నేను పాములు పట్టేవాళ్ళ కనుస్తున్నారు అదవా.
నువ్వు పాములు పట్టాడు కదా, ఏం పడతావు నువ్వు?
నేను పాములు పడతానంటరా. నేను నాకేం పనిరా?
ఏం పడతావు చెప్పు.
నాకేం పని? నేనేమి పట్టను, నేను గొడ్డు కాసుకునే ఉంటారు, నాకేం పనిరా?
మరి ఎందుకు చెప్పారు మీ ఊర్లో?
ఎవడు ఆడెవడు? ఆడెవడు ఆ ఎదవ లంచవుడికి నువ్వు కూడా చేరేమంటారు. ఆడెవడు ఎదవ, నీకులాగా ఎదవ పని పాట లేకుండా ఊరు తొలి పెంచుకుని తిరుగుతున్నారు రా యాదవ.
మీ ఊర్లో 10 మంది చెప్పారు నాకు పాములు పట్టేవాడు అంటే ఇగో ఆ బర్రెలు కాడా ఆయన అని చెప్పి.
ఆడెవడురా రాయ్? ఆడెవడు నా మీద చేస్తాను? ఆడెవడురా నువ్వు నా మీద చేస్తాను.
గో నువ్వు రా బాబాయ్,
ఏ బాబాయ్ ఎదుగు బెల్లదు ఎల్రా బాబాయ్ ఎవడు? బాబాయ్ ఎదుగు బెల్లదు ఎల్రా బాబాయ్ ఎవడు? ఎవరు నీకేం 100 సార్లు చెప్తా బాబాయ్ అనొద్దండి. ఎవరు నీదెవరు నాదెవరు? లంపిడి కొడక ఎవరురా? పోరా దెంగ ఎవరు?
పంచాయతీలో పాములు పట్టలే నువ్వా?
నేను పంచాయతీలో పాములు పట్టను నువ్వు చూసావా?
మాట చెప్తా రాగు, మాట చెప్తా.
నువ్వు చూసావురా?
ఇగో
నువ్వు చూసా పాములు పట్టంగా? మర్యాద కూడా తెలియదు.
నువ్వే ఇంట్లో పాము వెళ్ళా నీకు జాబ్ ఇప్పిస్తా నేను, పాములు పట్టే జాబు.
ఏ నువ్వు ఇప్పించేది నేను చదువుకున్నానా లేదా నాకు నువ్వు నా జాబ్ ఇప్పించేది రదవా? చదువుకున్నానంట నా జాబ్ ఇచ్చేది నువ్వా?
చెప్పేదేను నెల నెల ఒక రోజు వెళ్ళి సంతకం పెట్టరా చాలు, ఏలు ముద్ర వేసిరా పంచాయతీలోనే నీకు నేను ఇప్పిస్తా.
నాకు అవసరం లేదురా. ఏ నాకెందుకు? ఏంటి ఏమి ఇప్పిస్తా?
ఏ పాము ఆ పాము పట్టు, నీకు వచ్చుగా పడతాం.
నాకు అవసరం లేదు పోరా. నువ్వెవడురా? ఏ నా చంపేస్తాను లాంబిడి కొడక అనుకున్నాను. నా చంపేస్తాను లాంబిడి కొడక అనుకున్నాను. మర్యాద నాకు బూతులు వచ్చినట్టు లాంబిడి కొడుకు బూతులు తెప్పి బాక. నేను ఎంతవరకు బూతులో ఉన్నావు అసుముంటో నువ్వు తిట్టాల్సి వచ్చింది లాంబిడి కొడక.
నీ మంచి కోసం నేను చెప్పేది
ఏయ్ నా మంచి నువ్వు చెప్పేదిరా, నువ్వు చెప్పేదిరా, నాకు అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా వద్దురా.
10,000 రూపాయలు ఒక్కరోజు.
ఏ వద్దురా అంటే పోరా, నువ్వు పోరా, నన్ను ఇసుకి పోకరా, పో తొందరగా లాంబిడి కొడుకు చంపుతే నా కోపం ఎక్కితే మంచిగా అనుకో.
వర్షాకాలమే పాములు వస్తాయి ఊరు.
వెళ్ళు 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 పో.
ఇక్కడ మాట చూడు, 4 సంవత్సరాల తర్వాత ఒక్కసారి పాము వచ్చింది ఆ ఇంట్లోకి.
అవి వస్తే ఆడు నువ్వు కలిసి సావండ్రా పాము కాడ.
ఈ 4 సంవత్సరాలు డబ్బులు వస్తాయి, 10,000 10,000.
ఆహా, ఆ పాము కరిచి మీ ఇద్దరు చచ్చేవారు, సావండ్రా లాంబిడి కొడకలేరు.
సరే ఇగో ఇప్పుడు రావా, నువ్వు రావా?
పోరా, నేను రాను, నేను రాను.
తీసుకురామా నువ్వు రా బాబాయ్, వాళ్ళు తీసుకురమ్మన్నారు, నీ కోసం వచ్చారు.
ఎవడు ఎవడు తీసుకురమ్మందా? ఎవడు ఆడు? ఎవడాడు నన్ను తీసుకురమ్మంటాను? ఏ ఎవడు నా కోసం వచ్చేది? ఎవడు లాంబిడి కొడుకు?
పంచాయతీ మొత్తం ఎదురు చూస్తుంది ఇప్పుడు.
ఏ పంచాయతీ లేదు గిచ్చాతీ లేదు.
ఏం కావాలి చెప్పుకో. కాదు మాట చెప్తాను, ఏం కావాలి?
ఏ నాకేం వద్దురా, నాకేం వద్దు.
ఏంది నువ్వు పాము పడతా పట్టవా?
ఏ నేను పెట్టింది లాంబిడి కొడుకు 100 సార్లు చేస్తాను నీకు. నేను నాకు తెలీదు అంటే నా దగ్గరికి వచ్చి వాదన వేసుకుంటాను.
మరి ఎందుకు చెప్పారు నీ గురించి ఊర్లో?
ఎవరా యాదవా? ఏ యాదవ, ఏ యాదవరా నీ చెప్పింది? ఏ యాదవా, ఏ యాదవరా నీ చెప్పింది?
నువ్వు చెప్పావుగా పాములు పడతానని చెప్పావు నువ్వు.
నీ చెప్పాను నీకు, నీ చెప్పానట్రా. నీ చెప్పాను లాంబిడి కొడుకు, నీ చెప్పాను నీకు, నీ చెప్పానట్రా.
కొడతాను
నీ చెప్పాను లాంబిడి కొడుకు చంపుతా, పాములు కొట్టాను నీకు, కొడితే వస్తే చంపుతామేమో.
కొడతానని చెప్పావు పాములు. మరి వచ్చి నీకు ఇంట్లోకి
నాకే పని ఆడింటికి వచ్చి నేను పాములు చంపాలని అంత అవసరం నాకే పని?
ఎవరింటికి వెళ్తా?
ఎవడింటికి నేను సెక్రటరీ ఇంటికి అయినా ఎవడింటికి నేను రాను.
మరి వాళ్ళు వచ్చి మీ ఇంటికాడ చెత్త ఎత్తుకెళ్తా కాదు, పంచాయతీలో చెత్త ఎత్తుకెళ్తా.
రాను ఏ ఎవడి కోసం అయితే జీతం తెంగి నా మనవలరా, నాకు అవసరం లేదు నీ జీతం.
నీకు కూడా జీతం ఇస్తావరా? నువ్వు ఇప్పుడు వెళ్ళలేమని చదువుతున్నా.
నీ ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? తోట తీస్తాము నేను.
ఎక్కడికి వెళ్తావు నువ్వు?
ఏడకెళ్తావు? గొడకాడికి వెళ్తా.
ఎందుకు వెళ్తావు అంటే నువ్వు పాములు పట్టి వెళ్ళి చదువుతా,
ఏడకెళ్తావు ఏందిరా? ఏంది? ఏ ఎవడికి రా? ఎవడు పాము పట్టేది? నేను ఆ పాములు పట్టేవాళ్ళగా పడుతున్నాడు రా.
లేదా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తావు నువ్వా?
సాఫ్ట్వేర్, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను నీ చెప్పానట్రా.
కాదు.
నీ చెప్పానా? నీ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను నేను. ఎవడు దొంగలు అంపి
ఇప్పుడు మీ పంచాయతీలో పాములు వచ్చినాయి కదా, పడతాయి, నీకేం నొప్పి?
అవి వస్తే ఏ నాకేం పని రా అసలు, నన్ను ఇసుకి బాకరు నువ్వు వెళ్ళు మరి.
రేపు ఆయనకి ఏమైనా అయ్యిందనుకో మీకు రేషన్ ఏమి రాదు, లైట్లు ఏమి ఉండవు చదువుతున్నా.
వాదనే రాబోతే పోనీ వాయ్. ఏ ఆడు నువ్వు ఉంటే కదా రేషన్ అది కరిసిద్ది పోతాడు ఆడు.
సరే వద్దు కానీ ఇప్పుడు మళ్ళీ నా జాబ్ పోయింది, నా జాబ్ పోయింది, నువ్వు రా బాబాయ్.
పోతాడు ఆడు, సెక్రటరీ పోతాడు కరవని. నీ జాబ్ కూడా పోతే మంచిదే పో.
నా జాబ్ పోయింది, నువ్వు రా బాబాయ్.
నీ జాబ్ కూడా పోతే మంచిదే పో.
సరే ఒక పని చేయి, నాతో రా, నేను పడతారా?
నేను రాను. ఏ నేను రాను, నువ్వు పట్టేవాడు వెళ్ళి పట్టుకో, వెళ్ళేవాడు పట్టుకో.
నాకు ధైర్యం రా నువ్వు.
నీకు ధైర్యం లేదు గీరం లేదు, పట్టుకో.
నువ్వు ఇక్కడ
ఆడు నువ్వు కలిసి పోండి ఇద్దరు కలిసి.
ఇప్పుడు ఏడకి వెళ్తావు నువ్వు?
నేను గొడ్డు కాడికి వెళ్ళాను రా.
ఆ మాట ఆగు.
ఏ నా ఏం పడతారు?
గొడ్డు కాడ ఇప్పుడు గొడ్లు ఎలా ఉంటాయిగా, పాము వెళ్ళిపోతే మళ్ళీ ఇంట్లో దూరితే ఎట్ట పరిస్థితి?
ఆ గొడ్లు ఏడా ఉంటాయి? ఎవరు దూరనే దూరితే ఆడిని దూరితే నీకేందట?
ఇప్పుడు చదువుతున్న మర్యాదగా నువ్వు రా.
ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం చేస్తా?
అబ్బా అబ్బా
ఏం చేస్తావురా? ఏం చేస్తా నాకు? ఏం చేస్తా?
జాగా మాట ఆగు. నన్ను ఎందుకు కొట్టా?
ఎందుకంటే నా ఎప్పుడు పడబాక, నా ఎప్పుడు పడబాక.
ఎందుకు మరి పాములు ఎందుకు పడుతున్నావు నువ్వు?
నువ్వు చూసావుట్రా నేను పాము పడతాను? నువ్వు చూసావా? నువ్వు చూసావుట్రా నేను పాము పడతాను? నువ్వు చూసావా? నువ్వు చూసావుట్రా? అదవా నా ఎప్పుడు పడతారు? నీకు పని లేదు పాట లేదు. ఆడికి ఆ సెక్రటరీకి నీకు ఉద్యోగాలు ఊరిని ఇచ్చారు లంబిడి కొడతారు.
నీ అవతారం చూస్తే ఎట్టుంది?
నా అవతారానికి ఎవరా? నా నేను పాములు పట్టేవాళ్ళ కడుతున్నానా?
పాములు పడితే లేదు నువ్వా?
నేను పాములు పట్టేవాళ్ళ కనుతున్నాను. అరే యాదవా, నీ ఊరా పాములు పట్టేవాడు ఉడతలు పట్టానా?
సరే నేను ఉడతలు పట్టేవాడినా కానీ మాట చెబుతా, ఇప్పుడు నువ్వు రావా?
ఎవరు నువ్వు? నీ నేను రాను, నేను రాను పా.
ఏం చేయమంట నిన్ను?
ఏం చేస్తావు నువ్వు?
రాకపోతే ఏం చేయమంట?
ఏం చేస్తావుటా? ఏం చేస్తావు నువ్వు?
ఎల్లు నువ్వు రాకుండా ఎల్లు నువ్వు చెబుతా, నువ్వు కదులు చెబుతా ఇక్కడ నుంచి.
ఏం చేస్తావు? పీకేవులే బాబా, నువ్వు కాక పీకేవు. కదులుతా ఏం చేస్తారా? కదులుతారు.
నీ బరిగొడ్లు లేండి మొత్తం దరివేస్తా.
నా బరి కూడా తిండికేం పర్రా, నా బరి కూడా తిండికేం పర్రా. అంబడి కూడా పొట్టలో పుడతా మర్యాద కూడా దేగా. ఎవరు నువ్వు రాసుకెళ్ళినా అంబడి కూడా
ముంగిసులు పట్టేవాళ్ళు ఉన్నా పాములు పట్టలే నువ్వా?
నేను కాదురా, నువ్వురా నా సెక్రటరీ, నువ్వురా ముంగిసులు పట్టే యాదవల్లారా, ముంగిసులు ఉడతలు పట్టానా? యాలారా సిగ్గు లేదంటే మీకు. ఆడింట్లో పాము దొరిందంటే ఈడింట్లో పాము దొరిందంటే ఈడు.
రాకుండా నువ్వు వెళ్ళు. సరే
ఏ నేను వచ్చేదింద్రా లాంపిడి కూడా గుద్ద బాగలు కొడతావా?
నువ్వు పట్టకుండా వెళ్ళు, నువ్వు ఆగు.
నేను వచ్చేదింద్రా లాంపిడి కూడా గుద్ద బాగలు కొడతావా?
నువ్వు పట్టకుండా వెళ్ళు, నువ్వు ఆగు. నువ్వు పాలు ఎట్టబోతావు చూస్తా కేంద్రం లెక్క.
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
వెళ్ళి ఎవరిని తెలుస్తా వెళ్ళు. నువ్వు ఉండేది ఉండేది చేస్తాను నాకు.
ఏం చేస్తా? ఏం చేస్తావురా?
అది అయిపోయి పో, పో వెళ్ళిపో.